హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన మన రెసిపీ వచ్చి అమ్మమ్మ కాలం నాటి మినప్పప్పు పొట్టండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు మినప్పు మినప్పప్పుని తీసుకుంటున్నాను. ఇలా చేతులతో రఫ్ చేసినప్పుడు మన చేతికి తెల్లగా పొడి అనేది అంటుకుంటుంది కదండి, చూడండి వీడియోలో. సో దీన్ని ఒక టవల్ మీద వేసేసుకొని టవల్తోనే ఇలా రఫ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించినట్టుగా ఇలా రఫ్ చేసుకోవడం వల్ల పైన ఉన్న తెల్ల పొట్టు అంతా పోతుంది. ఖచ్చితంగా అది చేయాలండి. నెక్స్ట్ దీన్ని ఒక ప్యాన్లోకి తీసుకొని వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకో చేసుకోవడం వల్ల మనం చేసే మినప్పొట్టు అనేది పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మినప్పప్పుని మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే మంట పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి మినప్పప్పుని. చూసారా, కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యిందనమాట. కొంచెం రెడ్ కలర్లో వచ్చాయి. ఇంతవరకు మినపప్పుని వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని పక్కన పెట్టుకుందాము, ఆరబెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. నెక్స్ట్ మనం ఏ కప్పులో అయితే తీసుకున్నామో మినపప్పు అదే కప్పు ఒక అరకప్పు వరకు బెల్లం తీసుకోండి. నెక్స్ట్ ఒక నాలుగు యాలక్కాయలు తీసుకొని దంచుకోండి. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న మినపప్పుని ఈ విధంగా మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి. వేసుకొని మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న యాలక్కాయలను దాంట్లోనే ఆ మినపప్పులోనే బౌల్లోనే వేసుకొని ఇలా మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మరో పక్క మనం తీసుకున్న బెల్లాన్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పులోకి యాడ్ చేసుకొని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరోసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కూడా ఇలా బెల్లం అనేది గడ్డల గడ్డగానే ఉంటుందండి. సో మనం చేతులతోటి ఇలా రఫ్ చేసుకోవాలి. పిండి అలాగే బె బెల్లం కలిసిపోయేలాగా రఫ్ చేసుకోవాలన్నమాట. అంతా కలుపుకోవాలి. చూసారా, కలిపిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. దీంట్లోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది తినడానికి కూడా. మనం అంటే మా అమ్మ నాకు చేసి పెట్టేదన్నమాట హాస్టల్లో ఉన్నప్పుడు. చాలా టేస్టీగా చాలా హెల్దీ అయిందండి. బ్లడ్ కూడా పడుతుంది.
చాలా టేస్టీ అయింది కూడా. వీటితోటి లడ్డూలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా నేను హాస్టల్లో ఉన్నప్పుడైతే మా అమ్మ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని బాక్స్లో పెట్టి ప్రిపేర్ చేసేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Thank you.